భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక ఎంఆర్సీ భవనం నందు ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ ఆందోళన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్లో మహిమ అనే అమ్మాయి 7వ తరగతి చదువుతుంది. అక్కడ ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నటువంటి వసంతరాణి శుక్రవారం సాయంకాలం ఆ విద్యార్థిని కొట్టి గాయపరిచింది. శుక్రవారం సాయంకాలమే ఆ అమ్మాయిని రిమ్స్కు తరలించడం జరిగింది. ఆ అమ్మాయి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. 4 రోజుల నుంచి కడప రిమ్స్లో చికిత్స పొందుతుంది. కానీ విద్యాశాఖ అధికారులు కానీ అదేవిధంగా సంబంధించినటువంటి అధికారులకు తెలియజేసినప్పటికీ వాళ్ళు పట్టించుకోవడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. ఈరోజు అమ్మాయికి హార్ట్ ప్రాబ్లం అయింది. ఈరోజు ఐసీయూలో పెట్టినారు. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందించాలా? స్పందించి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు వసంతరాణిని వెంటనే విధుల నుండి సస్పెండ్ చేయాలా? అదేవిధంగా విద్యాశాఖ అధికారులు ఎవరైతే నిర్లక్ష్యంగా ఉన్నటువంటి ఎంఈఓ కానీ వీళ్ళు జిల్లా అధికారులు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా DYFIగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా ఇటనే కొనసాగితే రేపటి దినం మనంగా జిల్లా కలెక్టర్ గారికి ఈ ఎంఈఓల పైన, విద్యాశాఖ అధికారుల పైన, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు వసంతరాణి పైన జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి కూడా ఈరోజు తెలుస్తున్నాం. అదేవిధంగా నేను ఎంక్వైరీకి ఎంఈఓ గారు పోతే అక్కడ ఉపాధ్యాయులు చెప్పినటువంటి రిపోర్ట్ తీసుకొని వచ్చి అది జిల్లా అధికారులకు పంపడం అనేది చాలా దారుణమైన విషయం. ఈరోజు అక్కడ గర్ల్స్ హై స్కూల్లో అమ్మాయిని కొట్టినటువంటి విషయం వాస్తవం. అక్కడ అంబులెన్స్ తీసుకొచ్చి రిమ్స్కి తీసుకుపోయినటువంటి వాస్తవం. అమ్మాయి ట్రీట్మెంట్ అక్కడ రిమ్స్లో జరుగుతుంది. ఆ MRI scanning, CT scanning, మొత్తం స్కానింగ్లు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఈరోజు ఒక దిట్టు అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా మా అమ్మాయిని మేము కొట్టలేదు, మందులించామని చెప్పేసి కూడా ఈరోజు చెప్పినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కడైనా ఒక అమ్మాయిని మందులిస్తే అమ్మాయికి హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకుంటుందని చెప్పేసి కూడా విద్యాశాఖ అధికారిని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ఆ అమ్మాయికి వెంటనే అధికారులు స్పందించాలా? ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి పరామర్శించాలా? ఏదైనా జరిగితే విద్యాశాఖ అధికారులు దానికి బాధ్యత వహించాలా? తక్షణమే ఆ అమ్మాయి పైన దాడి చేసి దానికి కారణమైనటువంటి ఇంగ్లీష్ టీచర్ ఉపాధ్యాయురాలు వసంత రాణిని విధుల నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. లేకపోతే DYFI, SFI, మహిళా సంఘాలు అన్ని కలిపి జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ముడియం చిన్ని, DYFI జిల్లా అధ్యక్షులు, బద్వేల్.